ఐరాస ఆహార వ్యవసాయ సంస్థ మరియు ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ నివేదిక ప్రకారం భారత్ పాల ఉత్పత్తి ఎంత? 49%. ఇది 2026 నాటికి ప్రపంచంలోనే 2026 నాటికి మనం మొదటి స్థానంలో ఉంటామని చెప్పేసి ఈ నివేదిక తెలిపిందనమాట. రెండో స్థానంలో యూరోపియన్ యూనియన్ ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా గోధుమ ఉత్పత్తి 11% మేర పెరుగుతుందని చెప్పేసి ఈ నివేదిక తెలిపిందనమాట. వరి ఉత్పత్తిలో 66 మిలియన్ టన్నులు వృద్ధి ఉంటుందని చెప్పేసి ఇదే నివేదిక తెలిపింది. భారత్, ఇండోనేషియా, మయన్మార్, థాయిలాండ్, వియత్నాంలోనే దాదాపు ఈ వరి ఉత్పత్తి 15% మేర వృద్ధి కనిపిస్తుందని చెప్పేసి చెప్పింది. దేశంలోనే తొలిసారిగా చెత్త సేకరణకు హైడ్రాలిక్ ఎలక్ట్రానిక్ ఆటోలు ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? విజయవాడ. ఏ దేశ రాజధానికి నేరుగా విమాన సర్వీసులు ప్రారంభించారు? సో మనకు పాస్ట్లో అంటే 2 days back అమెరికాలోని వాషింగ్టన్కు నేరుగా, అమెరికా రాజధాని వాషింగ్టన్కు నేరుగా విమాన సర్వీసులు ప్రారంభించారు. సో రీసెంట్గా శ్రీలంకలోని కొలంబో, సో శ్రీలంక రాజధాని కొలంబో అన్నమాట. ఈ కొలంబోకు నేరుగా A320 అనే విమాన సర్వీసును ప్రారంభించారు. ఇది శ్రీలంక విమానం. కేంద్ర ప్రభుత్వ నివేదిక 2016 ప్రకారం దేశంలో వృద్ధుల సంఖ్య ఎంత? 10.3 కోట్లు. ఇది మొత్తం జనాభాలో 8.6%గా ఉంది. 2026 నాటికి ఈ సంఖ్య 12.6 కోట్లు చేరుతుందని చెప్పేసి అంచనా. 1961లో పిల్లలపై ఆధారపడే వారి సంఖ్య వచ్చేసి 10.9. సో ఇప్పుడు 2011లో వారి సంఖ్య వచ్చేసి 14.2గా ఉందన్నమాట. సో దాదాపు 3 పాయింట్ చేంజ్ మేర పెరిగింది. దేశంలో వృద్ధుల మీద జరుగుతున్న నేరాల్లో ఆంధ్రప్రదేశ్ ఎంత శాతం నమోదయ్యాయి? సో ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే దేశంలో వృద్ధుల మీద జరుగుతున్న నేరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఎంత శాతం నమోదు అయ్యాయి? ఆంధ్రప్రదేశ్లో ఎంత శాతం నమోదయ్యాయి? 12.11%. వృద్ధుల సంక్షేమం, తల్లిదండ్రుల సంక్షేమం నిర్వహణ చట్టం 2007లో చేయబడిందనమాట. దీని ప్రకారం, చట్టం ప్రకారం ఏంటంటే వృద్ధులు తమ పోషణ కోసం పిల్లలపై కోర్టును ఆశ్రయించవచ్చు అనమాట.
100% పెన్షన్ను అందిస్తున్న దేశాలేవి? Switzerland, Norway, Sweden, Germany, Canada. So ఈ దేశాలు 100% పెన్షన్ను అందజేస్తున్నాయి వృద్ధులకు. స్విట్జర్లాండ్, నార్వే, స్వీడన్, జర్మనీ దేశాలు. జర్మనీలో ప్రతి ఒక్కరికి ప్రీమియం సదుపాయం ఉంటుందన్నమాట. జర్మనీలో జన్మించిన ప్రతి పౌరునికి ప్రీమియం సదుపాయం ఉంటుంది. బ్రిటన్లో ప్రపంచంలోనే వృద్ధులకు మెరుగైన వైద్యం అందిస్తున్నారన్నమాట. మరియు బ్రిటన్లో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వృద్ధునికి వృద్ధురాళ్లకు అలవెన్స్లు కల్పిస్తున్నారన్నమాట వివిధ సేవల్లో, వివిధ రంగాల్లో కూడా. ఫిలిప్పీన్స్లో మాత్రం వినోదం, వైద్యం సేవలపై 20% రాయితీ ఇస్తారు. తెలంగాణలో వృద్ధుల సంఖ్య వచ్చేసి 70 లక్షలు. ఏ ఏ మాంజాలపై జాతీయ హరిత ట్రిబ్యునల్ నిషేధం విధించింది? ఏ ఏ మాంజాలపై జాతీయ హరిత ట్రిబ్యునల్ నిషేధం విధించింది? నైలాన్ సింథటిక్ మాంజాలపై జాతీయ హరిత ట్రిబ్యునల్ నిషేధం విధించింది. ఇది చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. ఈ మాంజాల ద్వారా గాలిపటాలు ఎగరవేస్తాం. సో అవి పక్షులకు మరియు పక్షుల కాళ్ళకట్టి పక్షి చనిపోతుందని చెప్పేసి జాతీయ హరిత ట్రిబ్యునల్ ఈ నిషేధం విధించిందనమాట. తెలంగాణ బాలల హక్కు కమిషన్ సభ్యులుగా ఎవరు నియమితులయ్యారు? పొనుగంటి అంజయ్యరావు, అనుమల్ల శోభారాణి, మూగ జయశ్రీ, బండ రమణారెడ్డి, జోగినిపల్లి శ్రీనివాసరావు, పి రేవతి శ్రీదేవి. సో వీళ్ళు తెలంగాణ బాల హక్కు కమిషన్ సభ్యులుగా నియమితులయ్యారు. తెలంగాణ తెలుగు మహాసభ లోగోను రూపొందించిన వారు ఎవరు? రవిశంకర్. తెలంగాణ సాహిత్య అకాడమీ లోగోను రూపొందించిన వారు ఎవరు? ఎంవి రమణారెడ్డి. ప్రతిపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరు? గోపాలకృష్ణ గాంధీ. ఇతను గాంధీ గారి మన్వడు. ఇతను 2004లో వెస్ట్ బెంగాల్ గవర్నర్గా పనిచేశారు. 2006లో కొంతకాలం బీహార్ గవర్నర్గా పనిచేశారు. ఇతను 1968 IAS క్యాడర్కి చెందినవారు. టీమిండియా కోచ్గా ఎవరు నియమితులయ్యారు? రవిశాస్త్రి. మరియు బ్యాటింగ్ సలహాదారునిగా ఎవరు నియమితులయ్యారంటే రాహుల్ ద్రావిడ్. బౌలింగ్ కోచ్గా జహీర్ ఖాన్లు నియమితులయ్యారు.